కాచేపల్లి.
బ్యానర్ తీసుకున్నా
పిలువయ్యా ఆంజనేయ.
అందరు కూర్చున్నారు ఒకసారి.
ఒక లేడీ చెప్పండి, ఒక లేడీ చర్చిలో లేడీస్ ఉన్నారు, వాళ్ళ ఇద్దరి పైకి రామా. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం వచ్చేసి.
ప్రపంచవ్యాప్తంగా 90 దేశాల్లో ఈ ట్రైబల్ పాపులేషన్ ఉంది. మొత్తం 476 మిలియన్లు ట్రైబల్స్ ఉన్నారు. అంటే దాదాపు 47 కోట్ల మంది ప్రజలు ట్రైబల్ పాపులేషన్ మొత్తం ప్రపంచంలో ఉంది. అట్లానే వీళ్ళకి 5000 సంస్కృతులు ఉన్నాయి. సంస్కృతి అంటే వాళ్ళు జీవించే పద్ధతులన్నీ కూడా 5000 సంస్కృతులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. అట్లానే ఈ ట్రైబల్స్ మాట్లాడే దాంట్లో 7000 భాషలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం ట్రైబల్ పాపులేషన్ 7000 రకాల భాషలు మాట్లాడతారు. ట్రైబ్స్ అంటే అడవి లేదా ఆదిమ మానవుల కింద లెక్క. అంటే అడవిని బేస్ చేసుకొని జీవించటం, అడవిలోనే వాళ్ళు చాలా ఫ్రీగా, వాస్తవానికి నిజంగా అడవిలో బతకటం అనేది ఒక పక్షిలాగా ఏ ఇబ్బందులు లేకుండా వాళ్ళు జీవిస్తారు. కానీ కాలక్రమేణా మార్పులు రావటం వల్ల ఈ మెయిన్ సొసైటీకి వాళ్ళకి మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని వాటి పోటీ పడటంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రిమిటివ్ ట్రైబ్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ పరంగా ప్రోత్సహించి వాళ్ళందరినీ కూడా మెయిన్ స్ట్రీమ్ తీసుకురావడానికి గవర్నమెంట్స్ అన్ని కూడా కృషి చేస్తున్నాయి. దాంట్లో భాగంగా అట్లానే ఈ దినోత్సవాలు జరుపుకోవడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆ జాతి అంతరించిపోకుండా మనం ఒకవేళ ఆ జాతిని ఎవరు పట్టించుకోలేదనుకోండి, కొన్నాళ్ళ తర్వాత ఈ ప్రిమిటివ్ ట్రైబ్స్ అనేవి ఉండవు. అందుకని వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ వాళ్ళని కూడా మెయిన్ సొసైటీలో భాగం చేస్తూ 1,05,399, ఇది మొత్తం పాపులేషన్లో 11% ఉన్నారు. హాబిటేషన్స్ వచ్చేసి 441 ఉన్నాయి. ట్రైబల్ జీపీస్ వచ్చి 101 ఉన్నాయి. చెంచు పాపులేషను మాత్రం కేవలం 1765 మాత్రమే ఉన్నారు. ఈ చెంచు అనేది ఆదిమ తెగ. మనకి ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం వాళ్ళ పాపులేషన్ 1765 ఉన్నారు. వాళ్ళ హ్యాబిటేషన్స్ వచ్చి 20 ఉన్నాయి.
ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవము జరుపుకుంటున్నాము. ఈ దినోత్సవానికి గౌరవనీయులు పెద్దలు అడిషనల్ కలెక్టర్ గారు మరియు ఆదివాసులు అందరూ మరి గిరిజనులు కూడా అందరూ నా సంఘ నాయకులందరూ రావడం జరిగింది. కార్యక్రమం యొక్క వాళ్ళ యొక్క హక్కులు ఏమున్నాయి, ఆ ఆదివాసులకు ఏ విధంగా డెవలప్ అయ్యారు, ఆ గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అనేది మొత్తము వివరణ ఈ స్టేజ్ పైన మీటింగ్ ద్వారా తెలియజేయడం.